సరదాల పండగ వినాయక చవితి ఫ్రెండ్స్. నరసింహ యూత్ అక్కయ్యపాలెం రైతు బజార్ దగ్గర ఈ వినాయకుడిని పెట్టారనమాట. నాకైతే నేను ఇక్కడ పదమూడు సంవత్సరాల నుండి పెడుతున్నారు. నేనైతే ఒక ఫైవ్ ఇయర్స్ నుండి వెళ్తున్నాను తప్పకుండాన. ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం ఒక వెరైటీగా చేస్తారు. ఈ పండగ మనం చేసుకుంటున్నందుకు చాలా సరదాగా ఉంటుంది. అసలు ముందుగా మనం చెప్పుకోవాల్సింది బాల్ గంగాధర్ తిలక్ గారి గురించి. ఎందుకంటే ఈ పండగ మనం ప్రతి సంవత్సరం కూడానా, అంటే మనకు స్వతంత్రం రాకముందు మనం ఏంటంటే మన ఇంట్లోనే చేసుకునేవాళ్ళం అనమాట. బయట రోడ్డు మీద చేసుకునే వాళ్ళం కాదు. కానీ బాల్ గంగాధర్ తిలక్ అనే ఒక గొప్ప వ్యక్తి ఏంటంటే బ్రిటిషర్స్ మన హిందువులందరూ ఒకే చోట కనుక ఉంటే వాళ్ళని ఏంటంటే జైల్లో పెట్టడం ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు. అప్పుడు బాల్ గంగాధర్ తిలక్ గారికి ఒక ఐడియా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఉన్న యూత్ అంటే కుర్రోళ్ళందరూ కలవడం కూడా చాలా ఇబ్బందులు అయిపోయేది అనమాట. ఒక పది మంది ఐదు మంది ఉంటే బ్రిటిషర్స్ పట్టుకెళ్ళిపోయేవారు. అప్పుడు బాల్ గంగాధర్ తిలక్ గారికి ఒక మంచి ఐడియా వచ్చింది. ఏంటంటే మనం వినాయక చవితి చేద్దాం, మనం ఎప్పుడులాగా ఇంట్లో కాకుండా మనం బహిరంగంగా గ్రామాల్లో మనం చేసుకుందాం అన్నారు. అప్పుడు అర్థం కాలేదు, ఏంటి మనం చూస్తే మన స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్నాము, బాల్ గంగాధర్ తిలక్ గారు ఏమొచ్చి మనం అందరం బయట ఆరబయటన వినాయక చవితి చేద్దామని పిలుపునిచ్చారు ఏంటి అనుకున్నారు. అందరికీ తెలియదు ఆ విషయం. తర్వాత అలాగే బయట పెట్టడం జరిగింది. కానీ అప్పుడు భజనలు ప్రతిరోజు భజనలు అని చెప్పి మొత్తం కుర్రవాళ్ళందరూ కూడా అంటే మొత్తం గ్రామస్తులందరూ ఒకే చోట ఉండేటట్టు బ్రిటిష్ వాళ్ళు వచ్చేవారు, వచ్చి చూసుకునేవారు. ఏంటి అంటే వాళ్ళు పూజా కార్యక్రమం అనుకుని వెళ్ళిపోయేవారు. కానీ స్వతంత్ర పోరాటంలోని గణేష్ వినాయకుడిని వినాయక స్వామిని కూడా ఒక భాగం చేశారండి. నిజంగా చాలా అంటే చాలా అద్భుతం. ఆ అద్భుతం ఈ రోజుకి కొనసాగుతుంది. నరసింహనగరు యూత్ వాళ్ళు మంచి విగ్రహం పెట్టారని మనం ఇప్పటిదాకా సరదా పడ్డాం. మీకు అందరికీ చూపించాను. మరి వాళ్ళ భోజనాల స్టైల్ ఎలాగుంటుందో తెలుసండి, మామూలుగా కాదు, అదిరిపోద్దండి. సుమారు ఒక పదివేల మంది కన్నా ఇంకెక్కువ మందికే భోజనాలు అన్నమాట. కౌంటర్స్ ఎక్కడ అసలు క్రౌడ్ అనేది ఉండదండి. ఎక్కడ కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రతి ఒక్కరికి స్వామివారి భోజనం అందే విధంగా ప్లాన్ చేస్తుంటారనమాట. చాలా అంటే చాలా వాలంటీర్స్ అయితే లోకల్గా ఉండే ఫ్రెండ్స్, బాయ్స్ మొత్తం అందరూ వాలంటీర్స్ అదరగొట్టేస్తుంటారండి. మరి నేను కూడా చాలా సంవత్సరాల నుండి వెళ్తున్నాను కదా, ఒక ఫైవ్ ఇయర్స్ నుండి నాకు బాగా అలవాటు అయిపోయింది. టైంకి మనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, బెదరు ఎలాగా భోజనాలు అనబడితే సరదాగా వెళ్తానండి. దేవుడి భోజనాలు అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. చాలామందికి తెలియక దేవుడి భోజనం పేదవాళ్ళే తినాలి అంటారు. తప్పండి, అది చాలా తప్పు. భక్తులు అందరికీ ప్రతి ఒక్కరు దేవుడి భక్తులు తినవలసిన తప్పనిసరిగా తినవలసిన విందు భోజనం వినాయక విందు భోజనం.